నగర గణేశ ఉత్సవ సమితి 35వ వార్షికోత్సవం సందర్భంగా కాకినాడ సిటీలో జగన్నాథపురం 2 వంతెనల నడుమ ఉన్నటువంటి వినాయక సాగర్లో 3 అడుగుల లోపు విగ్రహాలు నిమజ్జనం చేయడానికి సమితి నిర్వాహకులకు అభినందన పత్రాలు అందించడానికి జిల్లా యంత్రాంగం అనుమతి ఇచ్చింది. ఆ ఆదేశాలతో ఆర్డీఓ గారు అక్కడ ఏర్పాట్లు చేపట్టారు. జిల్లా ఎస్పీ గారు సందర్శించి సమితి ప్రతినిధులతో సమీక్షించారు. కమిషనర్ భావన గారు అక్కడ మున్సిపాలిటీ ద్వారా చేయాల్సిన కార్యక్రమాలు చేశారు. అక్కడ క్రేన్లు ఉండవు, గజఈతగాళ్ళు ఉంటారు, బోట్లు ఉంటాయి, త్రాగునీరు ఉంటుంది, అంబులెన్స్ ఉంటుంది. ఈ ఉత్సవ నిర్వాహకులందరూ కూడా అంటే ఇళ్లల్లో పూజలు చేసుకునేవారు కానీ ఆ 2 వంతుల మించి పూజించిన గణేష విగ్రహాన్ని ఆ వంతెన పైనుంచి కిందకి పడేయకుండా, ఇన్నాళ్ళు అవకాశం లేదు కాబట్టి అలా చేశారు. ఇప్పుడు అలా పడేయకుండా ఆ యొక్క విగ్రహాన్ని, ఆ పత్రిని వినాయక సాగర్లోకి తీసుకొస్తే అక్కడ ప్రత్యేకంగా గజ ఈతగాళ్ళ బృందం ఉంటుంది, వారు అందులో కలిపేటటువంటి కార్యక్రమం చేస్తారు. మరొక ముఖ్య విషయం ఏంటంటే మీరు పూజా పత్రిని కలిపేటప్పుడు ప్లాస్టిక్ కవర్లో వేయకుండా ఏదైనా కాగితం సంచుల్లో కానీ, గుడ్డ సంచుల్లో కానీ, లేదైనా ఏదైనా బుట్టల్లోని బ్యాగుల్లోని తీసుకొచ్చి తీసి నిమజ్జనం చేసే కార్యక్రమం చేయండి. ఎందుకంటే ప్లాస్టిక్ సంచులు నీళ్ళల్లో కరగవు. దేవుడి కార్యక్రమం కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ అన్యథా భావించగా ఈ పర్యావరణ హితానికి అందరూ కూడా ప్రయోజనం చేకూర్చాలి. అదే రీతిగా 16వ తేదీన గణేష్ నిమజ్జనం జరిగేటువంటి రోజున ఉదయం 7 గంటలకి వినాయక సాగర్లోని ఈ లోకమాన్య బాలగంగాధర తిలక్ వేదిక వద్ద గణపతి పూజ, గణపతి సహస్రనామం, లలితాదేవి సహస్రనామ పారాయణ, మంగళహారతి కార్యక్రమాలు జరుగుతాయి. మరి 5 ఏళ్ల విరామం వచ్చింది. ఇక్కడ అనుమతి లేనటువంటి పార్కు నిర్మాణం చేయడం వల్ల, కరోనా బ్రేక్ వల్ల ఆ విపత్తులతోటి 5 ఏళ్ల పాటు వినాయక సాగర్ మనకి అందుబాటులో లేకుండా పోయినప్పటికీ మరలా పునఃప్రారంభంతో గణేష విగ్రహాల నిమజ్జనం అక్కడ కొనసాగుతూ ఉంది. కాబట్టి యావత్ ప్రజానీకం మరి ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అదే రీతిగా కాకినాడ రూరల్లో సముద్ర తీరం వాకలపూడి సూర్యారావుపేట బీచ్ దగ్గర జరుగుతుంది. నగరంలో భారీ విగ్రహాలు కూడా అక్కడికే తీసుకెళ్తూ ఉన్నారు. అదే రీతిగా జిల్లాలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల నుంచి భారీ విగ్రహాలు అక్కడికి వస్తూ ఉన్నాయి.
వన్ టౌన్ జట్టి దగ్గర సినిమా రోడ్లో ఉన్నటువంటి టాయిలెట్స్ వ్యర్థాలన్నీ కూడా నేరుగా కలిసే తూము దగ్గర ఒక పాయింట్ ఉంది. అక్కడ విగ్రహాలు కలపడం మంచిది కాదని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా బ్రహ్మంగారి మఠం దగ్గర చనిపోయిన పెద్దలకి శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తారు. హిందూ ధర్మశాస్త్ర రీత్యాగా మరి పూజించినటువంటి దేవతా ప్రతిమలను అక్కడ కలపడం అనేటువంటిది అమంగళకరమని మరి తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా మరి ఈ గణేశ నిమజ్జన వేడుకల్ని శాంతి భద్రతలు పాటించే విధంగా క్రమశిక్షణ పరంగా పోలీసులకు, ట్రాఫిక్ సిబ్బందికి, ప్రజలకు సహకరించాలని నగర గణేశ ఉత్సవ సమితి కోరుకుంటూ జిల్లా కన్వీనర్ ఎనిమిరెడ్డి మాలకొండ గారు జిల్లా వ్యాప్తంగా అన్ని మండపాలని కూడా సందర్శించి 4300 మండపాలకి అభినందన పత్రాలు అందించేటువంటి కార్యక్రమాన్ని స్థానిక పదాధికారుల ద్వారా చేపట్టడం చేయిస్తూ ఉన్నారు. అదేవిధంగా రంబాల వెంకటేశ్వరరావు గారు కాకినాడ రూరల్లో మరి భారీ ఏర్పాట్ల నిర్వహణ పర్యవేక్షణలో వారు అక్కడ సమితి బృందం ద్వారా నిర్వహణ చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం.